హాయ్ అండి అందరికీ, welcome to the smiley Soumya vlogs. సజ్జల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం దీంతో ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేయాలి కదండి. రోటీ అనేది కామన్గా చాలామంది చేస్తూ ఉంటారు. పిల్లలకు కొంచెం దోశ అంటే చాలామంది ఇష్టపడతారు కాబట్టి పిల్లల కోసం అని చెప్పేసి ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం సజ్జలు అనేటి ఒక గ్లాస్, ఒక వాటర్ గ్లాసు సజ్జలు తీసుకొని ఒక 5 to 6 hours నానబెట్టుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకొక గిన్నెలో ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు రైస్, ఒక 2 స్పూన్స్ మెంతులు, ఈ వీటిని వేసి ఇంకొక గిన్నెలో నానబెట్టుకొని అది కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఇవి రెండింటిని కలిపి మనం నైట్ అయితే పులియబెట్టుకోవాలి. నైట్ పులియబెట్టుకుంటే ఇలా మార్నింగ్ అనేది ఇలా ఫార్మేట్ అయిపోతుంది పిండి. దీంట్లో కొంచెం తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం ఈ దోశలు వేసేసుకోవడమే. పిండి కలిపేటప్పుడే బాగా కలపాలి, బాగా గట్టిగా కాకుండా మామూలుగా దోశ బ్యాటర్ లాగానే బాగా కలిపితే మాత్రమే మనకు పిండి అనేది మంచిగా పులుస్తుంది. నేనైతే దీంట్లో అటుకులు అనేది యాడ్ చేయలేదు, అయినా కూడా నాకు దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ కొంతమందికి అటుకులు వేస్తేనే మాకు దోశ పర్ఫెక్ట్గా వస్తుంది అనుకున్నప్పుడు అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్కి ఆయిల్ అనేది వేసేసుకొని మనం పెనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొంచెం వేడయ్యాక మనం దోశ అనేది బ్యాటర్ అనేది వేస్తే మనకు దోశ అయితే రెడీ అయిపోయినట్టే. కావాలనుకుంటే మనం ఆనియన్స్ అనేది వేసుకోవచ్చు, ఆనియన్స్, క్యారెట్ తురుము అట్లాంటి తినే వాళ్ళని బట్టి. ఈ దోశనైతే చాలా క్రిస్పీగా ఉంది. మనకు వెయిట్ లాస్ అయ్యేటోళ్ళకు, మనం కొంచెమే తిని మనకు ఆకలి కావద్దు అలా అనుకునే వాళ్ళకైతే ఇది నేనైతే పర్ఫెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే ఇది ఒక దోశ మనం తిన్నామంటే మనకైతే ఆకలి అనేది వేయదు, కడుపు అయితే ఫుల్ అయిపోతుంది. అట్లాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇది సజ్జ దోశ అని సపరేట్గా ఏం తెలియదు కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని 2 సైడ్స్ రోస్ట్ చేసుకుంటే మనకైతే ఈ సజ్జతో చేసిన దోశ అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఈ పిండితో గుంత పొంగనాలు, ఊతప్పం అట్లాంటి వేరే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా ట్రై చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా క్రిస్పీగా వచ్చింది దోశ. నార్మల్ దోశలా కాకుండా ఇలా సజ్జలతో దోశ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా బాగుంటుంది ఇది. Thank you for watching. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.